Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి తమిళనాడు స్టైల్ చికెన్ బిర్యానీ అండి. సింపుల్ రెసిపీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది రీచ్ అవుద్ది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు నూనెని పోసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇదైతే ఆప్షనల్. మీకు నెయ్యి వద్దు అనుకుంటే నూనెనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలండి. వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా తొందరగా సాఫ్ట్ అవ్వాలి అనుకుంటే ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే కొంచెం ఉప్పు వేసుకొని టమాటాలు మెత్తగా ఉడికించుకుంటున్నాను. టమాటాలు అనేవి మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. పుదీనా కొత్తిమీర వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ అయితే సింపుల్గా ఉందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి.
పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి.
ఇప్పుడు బిర్యానీ మసాలా వన్ టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్, కొంచెం పసుపు వేసుకోవాలి. మిరియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. Chicken masala half table spoon వేసుకోవాలండి. నేను గరం మసాలా అయితే వేయట్లేదు, ఎందుకంటే బిర్యానీ మసాలా వేసుకున్నాం కదా, అందుకని చెప్పేసి. బిర్యానీ మసాలా లేదు అనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి
హాఫ్ కప్పు పెరుగుని వేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఒక లెమన్ని పూర్తిగా పిండుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని మసాలాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్గా ఉంటాయి. మీకు కొంచెం కారం కావాలనుకుంటే వేసుకో.
నేను.
కారం అనేది వేయలేదండి, ఎందుకంటే పిల్లలు కొంచెం స్పైసీగా ఉంటే తినరు కదా, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి వేసాను, మిరియాల పౌడర్ వేసాను కదా, ఇంకా స్పైసీగా ఉంటుందని చెప్పేసి వేయలేదు. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే వేసుకోవాలండి. ఈ చికెన్ మసాలాల్లో కలిసేలా కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని చికెన్ని మెత్తగా ఉడికించుకోవాలండి. ఫిఫ్టీ మినిట్స్ అయితే సరిపోద్ది. చికెన్ అది మెత్త ఉడికిపోయిద్దండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసు వేడి నీళ్ళు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నట్టున్నాను, హాఫ్ కిలో అండి. ఇంకా అందుకని చెప్పేసి ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత ఇందులోకి నేనైతే ముందుగానే నానబెట్టుకున్నా అండి. అంటే హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకోకూడదు. బిర్యానీ స్టార్ట్ చేసాం కదా, అప్పుడే నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు అయితే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి రైస్ని. రైస్ని కూడా ఎక్కువ కలపకూడదు. నేను చూపించిన విధంగా కలుపుకోండి, అప్పుడు రైస్ అనేది ఇరగదు, మంచిగా ఉడికిపోయిద్ది. హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఉప్పు కూడా చూసుకోండి, నాకైతే ఉప్పు సరిపోయింది, అందుకని చెప్పేసి నేనైతే వేయలేదండి.
నేను మూత పెట్టకుండా ఇలా అయితే ఉడికించుకుంటున్నాను. బిర్యానీ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఎక్కువైతే కలపకూడదండి, ఇలాగ చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఈ స్టవ్ మీద పెనాన్ని పెట్టేయాలండి. పెనం వేడైన తర్వాత బిర్యానీ బౌల్ని పెనం పైన పెట్టేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలి. నాకైతే ఫిఫ్టీ మినిట్స్ అయితే పట్టిందండి. బిర్యానీ అనేది చాలా బాగా కుక్ అయింది. ఇలా తడి లేకుండా ఉంది అనుకుంటే బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇరవై నిమిషాలు అయితే పట్టిందండి బిర్యానీ రెడీ అవ్వటానికి. చాలా బాగా రెడీ అయిపోయింది. ఇలా పెనం పెట్టడం వల్ల కింద అనేది మాడదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Simple tasty Tamil Nadu style biryani అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. చికెన్ కర్రీ కూడా చాలా బాగా కుదిరిందండి. సింపుల్గా చేశాను. అది అయితే మరోసారి చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.